చైనా వాళ్ళు ఎముకలు ఉన్నాయనుకోండి, ఎముకలు మన శరీరంలో ఎముకలు విరిగిపోతే విరిగిపోయిన ఎముకలను అతికించడానికి మూడే మూడు నిమిషాలు అతికించడానికి ఒక జిగురును తయారు చేసినారు. ఎంతటి ఎముకైనా ఇరిగిపోయినా ఆ జిగురు అలా వేస్తే మరలా అది మామూలు స్థితిలోకి వచ్చేస్తుంది. చూడండి, విరిగిపోయిన ఎముకను అతికిస్తున్నారు వాళ్ళు. ఈరోజు ఎంతోమంది హృదయాలు కూడా ఎన్నో సమస్యల చేత విరిగిపోయి ఉంటాయి, పగిలిపోయి ఉంటాయి, నలిగిపోయి ఉంటుంది, కరిగిపోయి ఉంటుంది. మరి అలాంటి నీ హృదయాన్ని అతికించాలి అంటే ఇదిగో దేవుడి వాక్యమే దానికి సరైన ఔషధం, దేవుడి వాక్యమే దానికి సరైన మందు. నీ హృదయం సరైన స్థితిలోకి రావాలంటే, మునుపటిలాగే నీ హృదయం పని చెయ్యాలి అంటే దానికి దేవుడి వాక్యము తప్ప ఎన్ని వేసినా కూడా, ఎన్ని మాటలు చెప్పినా కూడా అది మరలా పని చెయ్యదు, అతుక్కోదు. ఒక్క దేవుడి వాక్యంతోనే అతుక్కుంటుంది.